హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, ఇంకా మేము మార్కెట్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఈరోజు అక్కడ మార్కెట్ దగ్గర ఎలా ఉంటుంది ఏంటి, మేము ఏమేమి తీసుకుంటున్నాము, ఎలా వెళ్తాము ఏంటి అన్నది మొత్తం అయితే చూపిస్తాను చూడండి. ఇంకా మార్కెట్కి అయితే నడిచే వెళ్తున్నాం ఫ్రెండ్స్. అసలు ఆయాసం అయితే వస్తుంది నడుస్తుంటే. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే మేము ఉండే దగ్గర విల్లాస్ అని ఉంటుందన్నమాట, ఒక పెద్దది. అందులో ఒక 200 అలా అపార్ట్మెంట్ లాగా ఉంటాయి అన్నమాట, ఇల్లులాగా. ఇంకా అవి ఎవరికి వాళ్ళు కొనేసుకొని సొంతగా ఉంటారనమాట దాంట్లో. చాలా బాగుంటుంది. అగో ఇదే అనమాట అది. ఇంకా మేము వెళ్తుంటే అయితే రెండు కుక్కలు ఫ్రెండ్స్ అరుచుకుంటున్నాయి. ఎట్లంటే అసలు బాగా కరుచుకునేలాగా గట్టి గట్టిగా అరుస్తున్నాయి. మాకైతే భయం వేసింది, మమ్మల్ని చూసి ఏమన్నా అరుస్తున్నాయా ఏంటా అని. చిన్నగా అలా నడుస్తూ వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, సగం దూరం అయితే వచ్చేసాము.
ఏంటికి వెళ్ళకుండా వచ్చారమ్మా?
ఇంక సగం దూరం వచ్చాకైతే ఇలా మొక్కలైతే ఇలా నీట్గా నాటారు ఫ్రెండ్స్. చూడండి, రోడ్డు పక్కన సైడ్కి అయితే ఎంత బాగుందో,
నేను తీసేత్తగా, నా మాటలు పెడతా.
నాకైతే చాలా నచ్చింది. అందుకే ఇంక వీడియో తీస్తున్నాను అనమాట. మధ్యలో ఏమో అలా చెట్లు వేశారు. ఇంకా ఈ విధంగా అయితే నడుచుకుంటూ వెళ్ళామన్నమాట మేము. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇంకా మార్కెట్కి అయితే వచ్చేసామన్నమాట. చాలా దూరం ఉంది ఫ్రెండ్స్, కానీ నేనైతే మీకు కొంచెం కొంచెమే వీడియో తీస్తున్నాను. ఇంకా కూరగాయలు అయితే ఇక్కడ ఫ్రెష్గా ఉన్నాయని చెప్పి ఇక్కడికైతే వచ్చాము. అదిగాక కింద కాకుండా వీళ్ళు చెక్కల మీద పెట్టారనమాట. ఇంక ఇక్కడ తీసుకుందాంలే అని చెప్పి తీసుకుంటున్నాము. దొండకాయలు అయితే చూస్తున్నాం ఫ్రెండ్స్, అర కేజీ 30 రూపాయలు అయితే చెప్పారనమాట. ఇంకా 30 అయినా 40 అయినా తినాలనుకున్నప్పుడు తప్పదు కదా ఫ్రెండ్స్. అందుకోసం ఇంకా మేమైతే దొండకాయలు ఒకటి, ములక్కాయలు, అలాగే టమాటాలు తీసుకుంటున్నాము. ఒకే దగ్గర ఇంకెలాగో బాగానే ఉన్నాయి కదా, ఎక్కడైనా తిరగటం ఎందుకని చెప్పి అది ఇది మొత్తం తిరగటం కన్నా ఒకే దగ్గర తీసుకున్నా మనకు కూడా కొంచెం బెనిఫిట్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అందుకని ఇంకా మేము ఒకే దగ్గర తీసుకుంటున్నాం. ములక్కాయలు వచ్చేసి అయితే ఫ్రెండ్స్ అసలు మీరు నమ్మరు చెప్తే, ఒక్కటైతే 10 రూపాయలంట, మూడు వచ్చేసి 20 రూపాయలు చెప్పాడు ఫ్రెండ్స్. ఇంకా మాకైతే ఆశ్చర్యం వేసింది. సరే బాగున్నాయి కదా అని చెప్పి ఒక 20కి అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే అక్కడ అయిపోయిన తర్వాత చెప్పులు తీసుకుందామని వచ్చాం ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయో. మార్కెట్లో కదా ఫ్రెండ్స్ తక్కువ రేటుకే ఇస్తారనమాట. ఇంకా నాకు ఎలాగో డైలీ యూస్ చేసుకోవడానికైతే చెప్పులు లేవని చెప్పి తీసుకుందామని అడిగాము. అక్కడైతే నాకు కావాల్సిన చెప్పులు అయితే దొరకలేదు. ఇంకా వేరే దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంక ఇక్కడ చూస్తున్నాను చెప్పులు అయితే. ఇక్కడైతే డైలీ వేర్కి వాడుకునేవి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఇంకా అందుకని చెప్పి ఇక్కడైతే ఒక జత చూశాను అనమాట. అవి నాకు కరెక్ట్గా సరిపోయాయి. ఇంక సరే తీసుకుందామని చెప్పి తీసుకున్నాం. అవి ఇదే అనమాట. దీంట్లోనే వేరే కలర్ తీసుకున్నాను, చూపిస్తాను చూడండి. 100 రూపాయలు ఫ్రెండ్స్ ఇవి చెప్పులు. అదే మనం బయట షాపుల్లో కొన్నా కానీ అంతే చెప్తున్నారులే అని ఇంకా తీసేసుకున్నాం అనమాట. చూడండి కాలుకేసుకుంటే ఎంత నీట్గా కనిపిస్తున్నాయో, బాగున్నాయి కదా ఫ్రెండ్స్. ఇంకా అవైతే తీసుకున్నాం అనమాట మేము. ఇంకా ఏమన్నా తగ్గిస్తాడేమో రేట్ అని చెప్పి 90కి అడిగాము, 80కి అలా అడిగామన్నమాట. లేదన్నా అలా రావు, కరెక్ట్గా 100కి ఇస్తాను అని చెప్పాడు. ఇంకా నెక్స్ట్ అయితే బట్టలు తీసుకుందామని చెప్పి బట్టల దగ్గరికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇంకా షార్ట్లు అయితే చూస్తున్నాడు అనమాట. షార్ట్లు అయితే ఒక్కొక్కటి వచ్చేసి 150 చెప్తున్నాడు ఫ్రెండ్స్. అసలు జత 150 ఏమో అనుకొని మేము తీసుకుందామని చెప్పి రెండు చూసాము. తీరా చూస్తే ఒక్క పీసు 150 అని చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఇంకా షర్ట్లు అయితే చూద్దాము బాగున్నాయి అని చెప్పి తీపించామన్నమాట షర్ట్లు. ఒక్కో షర్ట్ అయితే 250 అనమాట. ఇదైతే తీశారు మా హస్బెండ్, కానీ తనకి కరెక్ట్ సైజ్ అయితే లేదనమాట. వేసుకొని కూడా చూశాడులే కానీ అది వచ్చేసి XL అనమాట. కానీ తనకేమో L size కావాలని చెప్పి చూశాడనమాట. ఇంకా ఈ ప్యాంట్ అయితే వచ్చేసి 500 చెప్పాడు ఫ్రెండ్స్. ఇంకా ఈ ప్యాంటు షర్టు కలిపి తీసుకుందాం అన్నట్లు అడిగితే ఓన్లీ ప్యాంట్ వచ్చేసి 500 చెప్పాడు. ఇంకా సరే 500 అంటే ఎలాగోలా ఇస్తాడులే అని చెప్పి ఎంతకి ఇస్తావు బ్రో అంటే ఇంకా 400 అయితే చెప్పాడు ఫ్రెండ్స్. ఇంకా 400కి అయితే తగ్గనంటే తగ్గనంటున్నాడు.
సరే అని ఒక 4-5 రకాలు చూసాము ముందు. ఇంకా బ్లాక్ అయితే ఏ షర్ట్ మీదకైనా సెట్ అయిపోతుంది కదా అని చెప్పి, ఎలాగో క్లాత్ కూడా కాటన్ లాగే ఉంది మంచిగా అని చెప్పి, కార్గో ప్యాంట్స్ కదా బాగానే ఉంటుందిలే అని చెప్పి తీసుకుందామని ఇంకా ఒకటైతే తీసుకున్నాము దాంట్లో. ఇంకా షర్ట్ వచ్చేసి అయితే తీసుకోలేదనమాట. షర్టు కలర్స్ అయితే బాగున్నాయి ఫ్రెండ్స్ అసలు చెక్స్లో కానీ. ఇంకా ప్యాంట్ తీసుకొని అయితే ఫ్రూట్ షాప్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా దానిమ్మకాయలు అడిగాము, 100కి 4 అంట ఫ్రెండ్స్. అసలుకి మరీ ఘోరంగా చెప్తున్నారు రేట్లు అయితే, ఎందుకనో వర్షాకాలమనో మరి ఏంటో తెలియదు కానీ ఒక 4 కాయలు వచ్చేసి 100 రూపాయలు అని చెప్పాడు. యాపిల్ అయితే 6 వచ్చేసి 100 రూపీస్ అని చెప్పాడు అనమాట. ఇంకా సరే అని చెప్పి అవి ఒక 100 రూపాయలకి అలా తీసుకున్నాము. ఇంకా నెక్స్ట్ ఏమో పక్కనే అరటికాయలు కొట్టుంటే ఇంకా అరటికాయలు తీసుకుందామని చెప్పి వెళ్ళామన్నమాట. ఇంకా ఇవన్నీ తర్వాత ఇంకా పక్కన అరటికాయలు ఉన్నాయి కదా, ఇంకా ఇవి తీసుకుందామని వెళ్తే ఒక్కొక్కటి ఒక్కో రకంలాగా పెట్టాడు ఫ్రెండ్స్. 50 రూపాయలవి, 60 రూపాయలవి, 70 రూపాయలు, 80 రూపాయలు అని చెప్పి పెట్టాడు అనమాట. మేమైతే ఇంకా ఇవి తీసుకుందాంలే అన్నట్లు అడిగాము. ఇవైతే వచ్చేసి 60 రూపీస్ అంట. ఇవి వచ్చేసి ఇవి కొంచెం చిన్నగా ఉన్నాయి, అంతకు బాగాలేవు. ఇంకా సరే అని చెప్పి మంచిగా ఉన్నాయే తీసుకుందాం, తీసుకున్నాయి ఏదో తీసుకుంటున్నాం కానీ ఇంకా అవి అయితే అడిగాము. ఇవి వచ్చేసి 70 రూపీస్ అంట. ఒక డజన్ అయితే తీసుకున్నాము. సరే అని ఇంకా అసలు రేట్లు బాగా చెప్తున్నారు ఫ్రెండ్స్, ఏది కొన్నామన్నా కానీ రేట్లు అయితే బాగా చెప్తున్నారు, ఎందుకో అర్థం కావట్లేదు అసలుకి. వీడియో అయితే ఫుల్గా చూడండి ఫ్రెండ్స్, వీడియో నచ్చిద్దని అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఇంకా అవి తీసుకొని ఇంకా పక్కనే చికెన్ పకోడీ వేస్తున్నారు ఫ్రెండ్స్. అసలు నాకైతే ఇంకా చాలా ఆతృత అనిపించింది. ఇంకా సరే అని చెప్పి చికెన్ పకోడీకి అయితే వెళ్ళాము. ఒక 30 రూపీస్కి అయితే కట్టించుకొని ఇంకా సంచిలో పెట్టుకున్నాం అనమాట. ఇంకా వేడి వేడిగా ఉన్నాయి కదా, ఎలాగో చిన్న చిన్న చినుకులు వర్షం పడుతుందని ఇంకా ఒక 20 రూపాయలకైతే తింటున్నాను అనమాట. అప్పటికే చీకటి పడిపోతుంది, అసలు కాలిపోతున్నాయి ఫ్రెండ్స్ అసలు. కాకపోతే బాగున్నాయిలే వేడి వేడి తిందామని చెప్పి నేనైతే ఒక 20కి తీసుకున్నాను. కానీ తినలేకపోయాను ఫ్రెండ్స్. ఇంకా అవి కూడా సరేలే అని చెప్పి ఒక 2 ముక్కలు ఏమో తిని వెంటనే ఇంకా అవి కూడా లోపల పెట్టాను అనమాట, సంచిలో వేసేసాను, ఇంటికి వచ్చిన తర్వాత తినొచ్చులే అని. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బాదం పాల దగ్గరికి వెళ్ళామన్నమాట. ఇవి తినేసి ఇంకా దాహం వేస్తుందిలే అని చెప్పి బాదం పాల దగ్గరికి వెళ్ళి ఇంకా బాదం పాలు అయితే తాగాను ఫ్రెండ్స్. సో ఇదనమాట ఫ్రెండ్స్ మా మార్కెట్ అయితే ఇలా జరిగింది. ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాం. బాయ్.